Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి ఏమంటే ఇలాగా ఫ్రంట్ బ్యాక్ షోల్డర్లు అనేది కలిపేసానండి. ఇలాగా దీనికి ఇప్పుడు మనం మనకి నెక్ అనేది క్లాత్ని వెనక్కి తిప్పుకుని దీనికి స్టిచ్చింగ్ అనేది హెమ్మింగ్ చేసుకోవాలి కదండి. దీనికి ఏ విధంగా వేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ నేను లైనింగ్ బ్లౌజ్లోనే ఉన్న క్లాత్లోనే నేను ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని అయితే క్రాస్గా అయితే తీసుకున్నాను. చూడండి, ఇవన్నీ కూడానే ముక్కలే. ఈ ముక్కలన్నీ కూడా అతుక్కోవాలండి. అతికేసుకుని నెక్కి ఏ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఒకటి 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 అయితే మనం ఇలాగ అతుకులు అనేది వేసుకోవచ్చండి. కానీ నేను చూడండి మొత్తం అన్నీ ఒకేసారి వేసేస్తాను. ఇలాగ చూసుకోండి, అతుకు ఎటు సైడ్ వచ్చింది అన్నది చూసుకుని మనం దాన్ని బట్టి వేసుకోవాలండి. ఇదిగో నాకు ఇటు సైడ్ వచ్చింది, దీనిపైనండి ఇలాగ స్టిచ్ అనేది వేసుకొస్తే మనకి ఏమంటే మొత్తం ఒకేసారి లాస్ట్లో అన్ని కట్ చేసుకోవచ్చని ఈ విధంగా వేస్తున్నానండి. ఇలా ఇవన్నీ కూడా ఒకటికొకటి ఇలాగ అతుకులు వేసుకోవాలండి. మనకి క్రాస్ నెక్ వేసుకోవాలంటే, నెక్ తిప్పుకోవాలనుకుంటే క్రాస్ ముక్కలే వేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడాను ఇలాగే జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలాగ ఒక ముక్క ఒక ముక్క అతుకులు వేసుకుంటూ జాయింట్లు ఇలాగ చాలా పడతాయండి. మనకి స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి అయితే క్రాస్ బ్లౌజ్కి నెక్ అనేది వేయకూడదండి. అది గోట్లకైతే మనం దాన్ని లోపల థ్రెడ్ అనేది పెడతాం కాబట్టి ఆ థ్రెడ్ లోపల ఉంటుంది కాబట్టి దానిపైనండి మనం దాని పక్కన ఇంకో స్టిచ్ అనేది వేసుకొస్తాం కాబట్టి అది పైకి లేసే అవకాశం ఉండదు కాబట్టి దానికి మనం అలా వేసుకున్నా కానీ ఏం పర్వాలేదండి. కానీ ఇది నెక్ తిప్పుకోవాలంటే క్రాస్ బ్లౌజ్కి ఈ విధంగానే వేసుకోవాలండి. ఏంటంటే క్లాత్ లోపలికి వెళ్ళిపోద్ది జాయింట్ అనేది. ఈ అతుకులు కూడా ఎక్కడ కనిపించవండి. నెక్ మొత్తం వేసేసిన తర్వాత ఇలాగా హెమ్మింగ్ చేసేసుకుంటాం కాబట్టి వేసుకున్న క్లాత్ని మనకి ఏమనిపించదండి, కనపడదు, నీట్గా ఉంటుంది చూడడానికి. బ్లౌజు హెమ్మింగ్కి ఎప్పుడైనా సరే మనం నీట్గా ఉండాలండి. ఎలా పడితే అలాగా ఎగాదిగా చిరాగ్గా అనేది వేయకూడదు, చాలా పర్సెంట్గా బాగుండాలండి. నేను ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అనేది చేశాను కదా, నెక్ అనేది ఈ విధంగా వేసాను చూడండి. ఇంకా దీనికైతే హెమ్మింగ్ అనేది ఏం చేయలేదు. ఇది నిన్న కటింగ్ స్టిచ్చింగ్ చేశానండి. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత, నిన్న సండే కదా, చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత స్టిచ్చింగ్ అనేది వేసాను. ఇదిగోండి, ఇప్పుడు నేను దీన్ని హెమ్మింగ్ చేయాలి. ఇలాగా హెమ్మింగ్ చేస్తే ఇలాగ ఈ ముక్క లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి మనకి ఏం కాదండి. ఇది ఖచ్చితంగా క్రాస్ ముక్క వేసుకోవాలి. ఇలా నెక్ క్లాత్ని మనం తిప్పుకోవాలనుకుంటే ఖచ్చితంగా క్రాసే వేసుకోవాలండి. అదేవిధంగా ఈ ముక్కలన్నీ కూడా నేను క్రాసే తీసుకున్నానండి. ఎప్పుడు కూడా మన ఛానల్లోనూ నేను మెడపట్టిని ఏ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలో చూపించలేదండి, అందుకే ఈ వీడియో అనేది చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబర్ చేసుకోండి. అసలు వ్యూస్ అనేది ఎందుకో రావట్లేదండి. మంచి మంచి కంటెంట్ వీడియోలనే పెడుతున్నాను, మంచి టిప్స్ తోటి అయితే వస్తున్నాను. కానీ మరి మన ఛానల్ని ఫస్ట్ అయితే మంచి మంచి గ్రోతే వచ్చిందండి. కాకపోతే మరి ఇప్పుడు ఏంటనేది నాకు ఏమీ అర్థం కావట్లేదు. వీడియోలు అయితే ఎక్కడ ఆపట్లేదు. నేను ఏదో చేయాలని కాదు కానండి, ఇంకా ఛానల్ పెట్టిన తర్వాత ఒకసారి పెట్టాక ఆపడం అన్నది జరగదు, అది ఎవరైనా సాధ్యం కాదండి. చూడండి, ఇలాగ మనం ఇక్కడ ఒక్క రంగులం ఖర్చుతోటి మార్జిన్ తోటి ఒక ఈ క్లాత్ని కూడా ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఇక్కడ నుంచి లోపలికి ఇలా మడవాలి కాబట్టి చూడండి నేను వేస్తున్నాను ఇలాగా. స్టిచ్చింగ్ ఇలా చేసుకుంటూ రావాలండి. కింద క్లాత్ని కింద ఇలా ఇడిచిపెట్టేయాలి. ఇలా ఇడిచిపెట్టేసి మనకి ఈ క్లాత్ని పైన క్లాత్ని పట్టి పట్టినట్టు చాలా ఈజీగా ఇలాగ ఓపెన్గా వదిలేయాలండి. నేను అసలు పట్టి పట్టినట్టే పట్టించాను. ఇదిగో ఇలా కానీ లాగు పట్టి ఇలా వేసామంటే ఇది సాగిపోద్ది, కింద క్లాత్ సాగిపోద్దండి. చాలా నీట్గా నిదానంగా వేసుకురావాలి. చూడండి నేను వేసుకొస్తున్నాను. ఇలాగ క్రాస్ తిప్పుకోవాలండి, మన చేతితోటి మనమే క్రాస్ అనేది తిప్పుకుంటూ రావాలి ఇలాగా. అప్పుడే మనకి క్రాస్ బ్లౌజ్కి మెడపట్టి వేసినప్పుడు చాలా నీట్గా అనిపిస్తుంది. రౌండ్ ఎంత రౌండ్ పెట్టినా కానీ మన క్రాస్ బెల్ట్ ఈ క్రాస్ది మన క్లాత్ వేసుకుని స్టిచ్చింగ్ చేసినప్పుడే రౌండ్ అనేది కనపడాలండి. ఇలా రౌండ్ కనపడద్ది చక్కగా. ఇది కానీ మనం కరెక్ట్గా వేయకుండా వంకర టింకరగా ఎగా దిగేసామంటే కనుక బ్లౌజ్ అంతా మూలకపోతుందండి. ఇదిగో ఈ కార్నర్లు ఉంటాయి కదా, ఈ కార్నర్లు కూడా చాలా నీట్గా వచ్చేయాలండి. ఇలాగా చూడండి నేను వేస్తున్నాను. ఈ క్లాత్ అనేది లాగు పట్టొద్దు అసలు. కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే చెప్తున్నానండి నేను, ఇంకా వచ్చిన వాళ్ళకైతే కాదు. చూడండి నేను ఎలా తిప్పుతున్నానో చూడండి, ఇలాగా ఈ విధంగా ఇలాగ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయాలండి. చక్కగా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ కార్నర్లు తిరిగే కడేనండి. మళ్ళీ ఫ్రంట్లోను ఫ్రంట్ పార్ట్లోను కూడా చక్కగా కార్నర్ తిరిగే కాడ నీట్గా నిదానంగా వేసుకుంటూ వచ్చామంటే ఎంత కొత్త వాళ్ళైనా సరే బ్లౌజ్ ఇప్పుడే మొదలుపెట్టిన వాళ్ళైనా సరే మెడపట్టి వేయాలంటే భయపడరు, చాలా ఈజీగా ధైర్యంగా కుట్టేయచ్చండి. చూడండి ఎక్స్ట్రా ఖర్చు ఇలా కట్ చేయాలి ఇలా. చూడండి ఈ బ్యాక్ పార్ట్లో ఈ ఖర్చులు ఉంటాయి కదా, ఇవి వెనక్కి ఇలా మరిచేయాలండి. ఫ్రంట్ పార్ట్కి రాకూడదు. ఇవి ఖర్చులు అనేది వెనక్కి బ్యాక్ సైడ్ వైపున ఉండాలి.
మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక 10 మందికి అయితే వీడియో పోతుంది. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఆదరించండి, సపోర్ట్ చేయండి. మాకు కూడా ఒక 10 మందికి వీడియో పోయే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చూసి లైక్ ఇస్తేనే కదండి ఒక 10 మందికి పోతుంది. ఎంతో కష్టపడి చేస్తున్న వీడియో కదండి ఇది. మనకి చూపించే 10 నిమిషాలు అయిపోయే వీడియో కాదండి. దీన్ని మనం కట్ చేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసుకుని మనం అప్పుడు అవుతుందండి ఇది. కాకపోతే పెట్టిన వీడియో అయితే కొంచెమే కదా అనుకుంటారు, కానీ కాదండి, దీని వెనకాల ఉన్న కష్టం చాలా విలువైంది. మా కష్టం ఉంటుందండి అంతే. ఎందుకంటే మీరు చూసి ఒక లైక్ అనేది ఇస్తే ఆ కష్టానికి మేము మర్చిపోతాము. మంచి వీడియోలతో మళ్ళీ రావాలనిపిస్తుంది, మంచి మంచి టిప్స్ తోటి రావాలనిపిస్తుంది, ఇంకా నెక్స్ట్ వీడియోలు చేయాలనిపిస్తుంది. అందుకే చెప్తున్నానండి, ప్లీజ్ అండి లైక్ అనేది ఇవ్వండి. ఇంకోండి క్లాత్ని, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలాగ వెనక్కి తిప్పేసుకుని ఈ ఎర్రంగులో మార్జిన్ పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా తిప్పుకోవాలండి. వెనక్కి ఇలా తిప్పేసి దీని పక్క నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇవాళ అన్నీ నేను చిన్న వీడియోలో చేస్తున్నానండి, ఎక్కువ పెద్ద లెంత్ వీడియోలు అయితే ఏమి నేను చేయట్లేదండి. ఎందుకంటారేమో, లెంత్ వీడియోలు పెట్టినా మనకి వీస్ రావాలి, చిన్న వీడియోలు పెట్టినా వీస్ రావాలి. లెంత్ వీడియోలు వచ్చేసి అంటే నేను ఈ బ్లౌజ్ని కటింగ్ కానించి స్టిచ్చింగ్ మొత్తం అంతా చూపించాలంటే ఇంకా చాలా గంట పైన ఉంటుందండి. అందుకే షార్ట్లో నేను చిన్న చిన్నగా షార్ట్లో పెట్టాను. ఈ ఒక్క వీడియో ఏమంటే నేను యూట్యూబ్లో అయితే పెడుతున్నానండి మన ఛానల్లోను. నేను చేసినవన్నీ కూడా ఫ్రంట్ పార్ట్ గురించి, ఉక్స్ పట్టి గురించి, ఉక్స్ పట్టి కాజా పట్టి గురించి, అలాగే మనకి షేప్ బెల్ట్ గురించి, క్రాస్ బ్లౌజ్ గురించి ఇవన్నీ కూడా షార్ట్లోనే పెడుతున్నాను. మన వీడియో నచ్చిద్దండి, చూడండి. చూసి ఒక కామెంట్ అన్నది మీరు ఇస్తే అసలు ఈ బ్లౌజ్ మీకు నచ్చినా కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. చూడండి ఇలాగ మొత్తం స్టిచ్చింగ్ అనేది వేసుకొచ్చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అరంగుళం ఖర్చు ఉంటే సరిపోద్దండి. చివరి వరకు స్టిచ్చింగ్ అనేది చేసుకొచ్చేసానండి. మన వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినా నచ్చపోయినా, ఎందుకన్నానంటే మీకు ఎలా అనిపించింది అన్నది నాకు తెలియాలి కాబట్టి మీకు మన ఛానల్లోనూ ఫుల్ వీడియోలు అయితే ఉంటాయండి. క్రాస్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు అయితే ఉంటాయండి. చివరి వరకు వేసుకుంటూ వచ్చేసాను. దీన్ని ఇలా రివర్స్ చేసుకుంటూ వచ్చేసి చూడండి, ఈ ఎగస్ట్రా ఉన్న వేస్ట్ ఉంది కదా, ఈ వేస్ట్ని నిదానంగా కత్తెరతోటి చక్కగా ఇలా కట్ చేసుకుంటూ వచ్చేయాలండి. ఎందుకంటే బ్లౌజ్ కింద బ్లౌజు ఇది కటింగ్ అయిపోయే అవకాశాలు ఛాన్స్ ఉంటుందండి. చాలా జాగ్రత్తగా బిగినర్స్ వాళ్ళకైతే అసలు రాదండి ఇది కట్ చేసుకోవడం. చాలా ఈజీ అనుకుంటారు కానీ ఇది చేయి తిరిగి ప్రాక్టీస్ ఉన్నవాళ్ళు, ఇందులో అనుభవం ఉన్న వాళ్ళే ఇది నీట్గా కట్ చేయగలుగుతారండి. కొంచెం కొంచెంగా బిగినర్స్లో ఉన్న వాళ్ళైతే ఇప్పుడే నేర్చుకుని బ్లౌజు స్టిచ్చింగ్ కటింగ్ చేస్తున్నాం అని అనుకుంటే కనుక వాళ్ళ గురించి అయితే చెప్తున్నానండి. ఇది చాలా అంటే చాలా నీట్గా నిదానపడి ఇలా కట్ చేసుకుంటూ రండి. ఎందుకంటే తొందరగా అయిపోవాలి కదా అని చెప్పి మీరు కానీ గబగబాలైనా కట్ చేసుకుంటూ వచ్చేసారంటే మనకి కింద క్లాత్ కట్టింగ్ అయిపోయే ఛాన్స్ అయితే ఉందండి. చాలా నీట్గా నిదానపడి కంగారు పడకుండా కటింగ్ అనేది చేసుకుంటారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చివరి వరకు ఇలాగా స్టిచ్చింగ్ అనేది కటింగ్ అనేది చేసుకుంటూ వచ్చేసాను. ఇలా నీట్గా నిదానంగా మీకోసం నేను ఎంత స్లోగా చేశానండి, వీడియో అర్థవంతంగా చేయాలని చెప్పి. చూసారా, ఇదిగోండి ఇలాగా ఇలా నీట్గా రావాలి. దీన్ని మనం ఇలా లోపలకు మడిచేసుకుని హెమ్మింగ్ అనేది చేసుకుంటూ వస్తామండి. ఇంక ఈ బ్లౌజ్ కాటన్ శారీస్ మీద నేను గోట్లు గట్ట అలాంటి ఏం పైపింగ్ గోట్లు గట్ట ఏం వేయలేదండి. మీకు ఇంకా ఎలా అనిపించింది అన్నది ఈ వీడియో అనేది కామెంట్ అన్నది పెట్టండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి. మన ఛానల్ని చూడకుండా గట్ట చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి టిప్స్ తోటి అయితే వస్తాను. Thanks అండి, thanks for watching, bye bye. Comment అనేది మర్చిపోకండి.